Mukkoti Ekadashi సందర్భంగా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నారు. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్న భక్తులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి, గాడిపల్లి భాస్కర్, ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ కైలాసం లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని అన్నారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవనామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు.
చేతులు పైకెత్తి గోవిందా, చేతులు పైకెత్తాలి అందరూ. గోవిందా, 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 గోవింద. హర్షదా సర్వేషాం సహకుటుంబాన యజమానస్య, కూర్చోండి, రెండు పేర్లు మాత్రమే. యజమానస్య అడగాలి. జరిగి జరిగి కూర్చోండి. వెనకాల
కోరిన వెంటనే కొంగు బంగారమై కోరికలు తీర్చేటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన మహోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, వికాస తరంగిణి సభ్యులు మరియు విశేషంగా భక్తులు కూడా ఈ యొక్క సేవను అందిస్తున్నటువంటి వారికి అందరూ కూడా మేము మంగళాశాసనాలు చెప్తున్నాము. ఇన్ని ఏండ్లుగా, దాదాపు 20 ఏండ్లుగా లేనటువంటి జనాలు, భక్త సందోహము ఈ రోజు చూడడం జరుగుతుంది. వెంట వెంటనే వాళ్లకు ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. మరి వచ్చినటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా అల్ప
మన ఆలయ నిర్మాణం చేసుకుని 20 సంవత్సరాలు అవుతుంది. ఇది 20వ వైకుంఠ ఏకాదశి. గత 19 సంవత్సరాల నుంచి తాత్కాలిక వైకుంఠ ద్వారాన్ని ద్వారా మనం ప్రతి దర్శనాన్ని ఏర్పాటు చేసినాము.
ఓం నమో వెంకటేశాయ.
ఈసారి కొత్తగా దాతల సహకారంతో చాలా అద్భుతమైన వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేసినాము.
ఓం నమో వెంకటేశాయ.
ఉదయం 4:15 నుండి పూజా కార్యక్రమాల అనంతరం 5:15 నుండి దర్శనం ప్రారంభమైంది. గతంలో లేనంత
దినోత్సవము ముక్కోటి ఏకాదశి. ఈ సందర్భంగా మన గజ్వేల్లో వెలిసినటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారం ద్వారా మనమందరము నిర్మించుకున్నటువంటి వైకుంఠ ద్వారం ద్వారా ఈ సంవత్సరము భక్తులందరూ కూడా ఆ ద్వారం నుంచి వచ్చి ఆ దేవదేవుణ్ణి దర్శించు.